Hi friends, welcome to our channel Ramiza Rahman's channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు మనం చేయబోయేది మనకు ఎప్పుడు సీజనల్గా దొరికే మామిడికాయలు, వాటితో మామిడికాయ తొక్కుడు పచ్చడి. దీనికోసం ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడిగి దాన్ని తోలు తీయాలి. తోలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. మరీ కాలకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. ఎలా ఉండాలంటే ఇలా మిరపకాయని పట్టుకుంటే పగిలినట్టు చేతిలో అలా ఉండేటట్లు, పొడి పొడిగా అయ్యేటట్లు చూసి చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రై అయిన తర్వాత మిరపకాయల్ని ఒక రెండు నుంచి 3 నిమిషాల వరకు చల్లారనివ్వాలి. ఈలోపు ఈ మామిడికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చల్లారిన మిరపకాయల్ని ఇలా రోట్లో వేసుకొని కొంచెం దంచాలి. ఇలా దంచేటప్పుడే అందులో కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, సరిపడా ఉప్పును యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. అందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి దంచాలి. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా ముందే, అవి కొన్ని కొన్ని ముక్కలు వేసి చక్కగా నూరుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ నూరుకోవాలి.
తొక్కుడు పచ్చడి అనేది కొంచెం కచ్చాపచ్చాగానే ఉండాలండి, మరీ పేస్ట్లా అయితే చేయకూడదు. పేస్ట్లా చేస్తే ఆ టేస్టే కొంచెం వేరేగా ఉంటుంది, అంతగా బాగోదు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఆ పంటి కింద వచ్చి కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు దీనిని ఇలా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇలా తీసుకొని తాలింపు వేసుకోవాలండి. తాలింపే అసలు మెయిన్ ఇక్కడ. తాలింపు కోసమని కొన్ని మినప్పప్పు, శనగపప్పు, కొన్ని ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసి వెల్లుల్లిని కొంచెం దంచి వేసుకోవాలి. వేసి చక్కగా తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపు కొంచెం చల్లారాక దాన్ని ఆ పచ్చడిలో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేట్టు కలుపుకోవాలి. ఈ పచ్చడి ఎంత బాగుంటుందంటే చక్కగా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే ఎంత సూపర్గా ఉంటుందో తెలుసా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మా ఇంట్లో వాళ్ళకైతే ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. Please subscribe our channel, Ramiza Rahman's channel. Support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో కొత్త వీడియోలో. Take care. Thanks for watching. Bye.